మేము పెన్షన్ల విషయంలో నాలుగు వేల రూపాయలు అంటే ఆయన ఐదు వేల రూపాయలు అన్నాడు. మేము ఇందిరమ్మ భరోసా కింద రైతులకు పెట్టుబడి కోసం సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేలు ఇస్తామంటే, అదేవిధంగా కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని మేము చెప్తే, కూలీలకు మేము పన్నెండు వేలు ఇస్తామని చెప్తే ఆయన ఇప్పుడు పదహారు వేల రూపాయలు ఇస్తా అని బయలుదేరిండు. అంటే అరాజు పాటలు, సారా పాటలు వాడి ఒకప్పుడు సారాయి వేలంలో పాటల పోటీ జరిగేది. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అని అనేది. ఇవాళ ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అనుకుంటేనే కేసీఆర్ గారు మమ్మల్ని కాపీ కొట్టడంలో మా గ్యారంటీల దిక్కు చూసుకుంటే పెద్ద లోయలో పడిపోయిండు. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రాష్ట్రం బ్యాంక్రప్ట్ అవ్వడమే కాదు, చంద్రశేఖరరావు బుర్ర కూడా కరప్ట్ అయిపోయింది. చంద్రశేఖరరావు గారు ఆలోచన చేసే శక్తి సన్నగిల్లింది. ఆలోచన చేయగలిగిన సామర్థ్యము చంద్రశేఖరరావు గారు కోల్పోయినరు.